అడుగులు మొరాయించి కదలక నిలవక, కదలక నిలవక జడత్వం ప్రదర్శిస్తున్నాయనుకో. సంశయాల ఊబిలో ఇరుక్కుపోయి, సంశయాల ఊబిలో ఇరుక్కుపోయి చిక్కని సమాధానం కోసం ప్రశ్నవ్వకు, చిక్కని సమాధానం కోసం ప్రశ్నవ్వకు. నీకు తెలుసు కదా, నీకు తెలుసు కదా, బడిపాఠం చదివినంత సులువుగా బతుకుపాఠం చెవికెక్కదు. ఓసారి నిన్ను సమర్థుడంటుంది, ఓసారి నిన్ను సమర్థుడంటుంది, మరోసారి దోషివని వెకిలి చూపులు చూస్తుంది, మరోసారి దోషివని వెకిలి చూపులు చూస్తుంది. సవాళ్లను విసిరి సహన పరీక్షలు పెడుతుంది, సవాళ్లను విసిరి సహన పరీక్షలు పెడుతుంది. ప్రతి పరీక్షకి మార్కులతో పని లేదు, ప్రతి పరీక్షకి మార్కులతో పని లేదు. నిన్ను నువ్వు గమనించుకోవడమే, నిన్ను నువ్వు గమనించుకోవడమే కొత్త పరీక్ష. పరివర్తనలో ఇవన్నీ మామూలే, పరివర్తనలో ఇవన్నీ మామూలే. పుట్టుకతో ఎవరు పరిపూర్ణులని, పుట్టుకతో ఎవరు పరిపూర్ణులని? చనుబాల తీపి తగిలాకే కదా, చనుబాల తీపి తగిలాకే కదా ఆకలి రుచి తెలిసింది. అమ్మ హత్తుకున్నాకే కదా బంధం లోతును జీర్ణించుకుంది, అమ్మ హత్తుకున్నాకే కదా బంధం లోతును జీర్ణించుకుంది. నాన్న భుజమెక్కాకే కదా లోకంని చూసింది, నాన్న భుజమెక్కాకే కదా లోకంని చూసింది. ఎదిగిన కొద్దీ, ఎదిగిన కొద్దీ సమస్యల పేజీ పెరుగుతుంది. తడియారని కనులతో, తడియారని కనులతో పాదాలకి బంధాన్ని ముడిపెట్టకు. వాటి గమనానికి సంకెళ్ళు వేసి, వాటి గమనానికి సంకెళ్ళు వేసి నిశ్శబ్ద సంకేతమై స్థిరత్వం చూపకు. కదిలిపో, కదిలిపో. విరుద్ధ ఆలోచన తెరలను చింపేసి ధైర్యపు పూతను దిద్దుకొని, ధైర్యపు పూతను దిద్దుకొని. సహజత్వం, సహజత్వం నీ ఉనికైనప్పుడు ఎందుకింకా నీకు ముగింపు రాతలు? సహజత్వం నీ ఉనికైనప్పుడు ఎందుకింకా నీకు ముగింపు రాతలు? నిన్ను కదిలించిన క్షణాలలో, నిన్ను కదిలించిన క్షణాలలో చివరి చూపులను వెతకకు. ఆగిన ఊపిరికి అక్షరాల వార్తవ్వకు, ఆగిన ఊపిరికి అక్షరాల వార్తవ్వకు, ఉదాహరణల లెక్కవ్వకు. కదులు కదులు, ఆఖరి నిమిషం దాకా పోరాటపు కణికవై. కదులు కదులు, ఆఖరి నిమిషం దాకా పోరాటపు కణికవై. జీవితంకే సవాలు విసిరే మరో ప్రభంజనమై, జీవితంకే సవాలు విసిరే మరో ప్రభంజనమై. గమించు, నిన్ను నువ్వు మార్చుకునేంత, నిన్ను నువ్వు మార్చుకునేంత గమనంలో మరో వెలుగై.
ధన్యవాదాలు మేడం. ఇదే విధంగా ప్రతి